ఇదంతా కూడానండి మా అక్కగారు ఊరైన ఉండి గ్రామంలో వేచేచి ఉన్న దేవతలండి. పోలేరమ్మ, మాంకాలమ్మ, వెంకమ్మ, పోతురాజు జాతర అనమాట. జాతర మహోత్సవాలు చూసారా ఎంత కన్నుల వైకుంఠం కింద జరుగుతున్నాయో. వేషధారణలతోని ఇవన్నీ కూడా ఎంత అందంగా జరిగినాయో. మందు కలుపు ఉందండి, ఎంత బాగా ఆ మందు కలుపు చూస్తే కన్నుల వైకుంఠం కిందే ఉందనుకోండి. మొన్న ఇదంతా కూడా మొన్న శనివారం జాతర అయితే జరిగింది. ఆదివారం నైవేద్యాలు పెట్టుకున్నారండి. ఇది చూడండి, ఆ లై ఆ లైటింగ్ లైటింగ్ అది తీయలేదు. ఇది ఈ ఈ మందు కలుపు అయితే నేనైతే ఎక్కడా చూడలేదండి, అంత బాగా జరిగింది. ఇదంతా ఉండి గ్రామంలో వేచి ఉన్న ఈ అమ్మవార్ల జాతర అన్నమాట. చాలా చాలా బాగా జరిగిందండి. రేపు ఆదివారం, వచ్చే ఆదివారం నాడు అక్కడ భోజనాలు అయితే పెడతారంట. వేటపోతుల్ని వేసి అందరికీ కూడా విందు అయితే అక్కడ పెడతారంటండి ప్రసాదం. అది ఉండి గ్రామానికి చెందిన వాళ్ళందరూ కూడా, ఉండి మండలం ఆ దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా భోజనాలకైతే వెళ్తారంట. చాలా బాగా జరుగుతుందంటండి ఇది. చూడు, మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అందుకే నేను ముందు వాయిస్ ఇవ్వకుండా ఆ జాతర అంతా కూడా మీకు చూపించేశాను. ఈ మందు కలుపు చూడండి ఎంత కన్నుల వైకుంఠం కింద ఉందో. లాస్ట్లో నేను వాయిస్ మానేస్తానండి. అప్పుడు ఉంది చూడండి ఆ మందు, అసలు ఆ బాణసంచ అది లై అది తిరుగుతూ ఎంత బా ఎంత అయితే బాగుందో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదైతే మట్టుకు మీరు చూసి ఎంజాయ్ చేసేయండి. మీరందరూ చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటారని ఈ వీడియో అయితే మీకు పెట్టడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో ఉన్న లైటింగ్ అయితే నేనైతే చూడలేదు.
బాగుంది.